జీవీఎంసీ 64వ వార్డ్ జాలారిపల్లెపాలెం ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటరెడ్డి, జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి జేఎస్వి ప్రసాద్ రెడ్డిలు ఆదేశాల మేరకు జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో ఈ నెల 9 నుండి 11 వరకు 3 రోజుల పాటు రాష్ట్రస్థాయి కబడ్డీ పోటీ నిర్వహించారు. JPM kabaddi sports youth president Kadiri Bhulaka ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, 64వ వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్ ధర్మల శ్రీను అతిథులుగా హాజరయ్యారు. నిర్వాహకులు మాట్లాడుతూ గత 19 సంవత్సరాలుగా జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారని, కబడ్డీ పట్ల వారికి ఉన్న ఆసక్తి అభినందనీయమన్నారు. ఈ కబడ్డీ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా 10 జిల్లాల జట్లు పాల్గొన్నాయని, ఫైనల్లో విశాఖపట్నం, తూర్పుగోదావరి జట్లు పాల్గొని చక్కని ప్రతిభ కనబరిచి విశాఖపట్నం జట్టు గెలుపొందిందన్నారు. గెలుపొందిన జట్లకు మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 35,000, మూడవ బహుమతి 25,000, నాలుగవ బహుమతి 15,000 ఇస్తున్నామన్నారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా క్రీడల పట్ల ఆసక్తి చూపి వారు పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో కారి లక్ష్మణరావు, మాడుగులు మాద అప్పారావు, రాజు, ఎల్లాజీ, పోలరాజు, వెంకటేష్, జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకోమని కాకుండా ఆయన కూడా స్పాన్సర్ చేసే టోర్నమెంట్ కి మాకు విశాఖ జిల్లా కబడ్డీ చాలా సంతోషం. మాకు ఇక్కడ 8 జిల్లాలు పార్టిసిపేట్ చేసింది. కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల నుంచి వచ్చే మంచి టీంలు వచ్చాయి. ఇక్కడ చాలా ఆనందకరంగా సంతోషం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కబడ్డీకి గ్రామం అంటే మంచిది, మంచి పేరు కబడ్డీకి క్రీడకి ఇది. కానీ ఇక్కడ కొంతమంది కబడ్డీ అసోసియేషన్లో కొంత గొడవ సృష్టిస్తున్నారు. ఏముండదు, అంతా ఒకే, అన్ని జిల్లాలు కూడా ఒకే అసోసియేషన్ ఉండాలని మా స్టేట్ అసోసియేషన్ వెంకరెడ్డి గారు ఆయన ఆశయం. దానికోసం ఎంతవరకు వెళ్తారు. కబడ్డీకి న్యాయం జరగాల, కబడ్డీ క్రీడకు న్యాయం జరగాల, కబడ్డీ క్రీడలు బాగుపడాలా. ఆయన ఎంతో ఆయనకి ప్లాన్స్ ఉన్నాయి కబడ్డీ కోసం. ఆయన వృత్తిరీత్యా ఆయన వ్యాపారవేత్త, ఆయన సరే కబడ్డీ కోసం దిగి కబడ్డీ ఒక తాటిపై తీసుకొద్దని ప్రయత్నిస్తున్నారు. ఆయన అందరికీ మా విశాఖ జిల్లా కబడ్డీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అంటే గొడవలు లేకుండా రాష్ట్ర నేషనల్స్, జాతీయ స్థాయిలో కానీ, ఇంటర్నేషనల్లో కానీ, స్టేట్లో కానీ, ఉద్యోగాలు కానీ ఎవరికైనా సరే అన్యాయం జరిగిందంటే మేము ముందున్న అన్యాయం జరగకుండా మా ప్రెసిడెంట్ అధ్యక్షతన అన్ని జరుగుతాయి. ఇంక ఎక్కడ అన్యాయం జరగదు. ఎవరికి కబడ్డీ క్రీడకి ఆడ సెలక్షన్ రాలేదు, ఆడ ఆ టీం ఓడిపోతుంది, అలా జరగదు. ఇంకా ఆయన అందరిలో ఆయన టేకప్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది కబడ్డీకి అని మేము కోరుకుంటున్నాం.